Hello friends, welcome to my channel Godavari Ruchulu. ఈరోజు పొట్లకాయ నువ్వుపిండి ఫ్రై ప్రిపేర్ చేసుకుందామండి. దీనికి కావాల్సిన పదార్థాలు, తయారీ విధానం చూద్దాం. పొట్లకాయ పెద్దకాయ ఒకటి తీసుకున్నాను. దానిపై తొక్కంతా ఇలా స్పూన్తో తీసేయాలి. మొత్తం కాయ అంతా తీసేసుకున్నాను. ఇప్పుడు నీట్గా కడిగి ముక్కలు కోసుకుందాం. మధ్యలో కోసుకుని గింజలు తీసేయాలి. గింజలు మొత్తం నీట్గా తీసేసి బాగా సన్నగా ముక్కలు కోసుకోవాలి. ఇదిగోండి, ముక్కలన్నీ ఇలా కోసుకున్నాను. తాలింపుకి శనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర, పచ్చిమిరపకాయలు, కరివేపాకు, ఎండుమిరపకాయలు. స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకుని ఆయిల్ వేసుకోవాలి. ఎల్లుల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, శనగపప్పు, మినపప్పు, ఆవాలు, కరివేపాకు ఇవి కొంచెం వేగాక ఎండుమిరపకాయలు, జీలకర్ర వేసుకోవాలి. ఇవి కూడా వేగాక మనం కట్ చేసి పెట్టుకున్న పొట్లకాయ వేసుకున్నాను. పొట్లకాయ లేతగా ఉందని నేను డైరెక్ట్గా వేయించేస్తున్నానండి. అదేం కొంచెం ముదురుగా అనిపిస్తే మనం ఉడకపెట్టుకుని తాలింపు వేసుకుంటే బాగుంటుంది. ఇందులో రుచికి సరిపడా సాల్టు, పసుపు వేసుకుని బాగా కలుపుకోవాలి. సాల్ట్ వేయడం వల్ల పొట్లకాయలో నీరు వచ్చి చక్కగా మగ్గిపోద్దండి. మూత పెట్టాలి. పొట్లకాయ చాలా లేతగా ఉంది. ఇదిగో చూడండి, వాటర్ వచ్చింది. ఈ వాటర్కే పొట్లకాయ మగ్గిపోద్ది. మధ్య మధ్యలో మూత తీసి తిప్పుతూ ఉండాలి. ఇదిగోండి, మనం నువ్వు పిండికి తయారు చేసుకోవాలి. ఇవన్నీ వేయించుకోవాలి. స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకుని ఫస్ట్ నువ్వులు వేయించుకుందాం. ఇదిగోండి, నువ్వులు మంచి కలర్ వచ్చాక ఒక ప్లేట్లో వేసుకుని ఆరబెట్టుకోవాలి. మళ్ళీ కడాయి పెట్టుకుని ఎండుమిరపకాయలు మన కారానికి తగ్గట్టు వేసుకోవాలి. ఎండుమిరపకాయలు, ఎల్లుల్లిపాయలు, జీలకర్ర, రుచికి సరిపడా సాల్టు. ఇంకా నేను కూరలో కారం ఏమి వేయనండి, కారపొడిలో వేస్తాం కాబట్టి ఎండుమిరపకాయలు ఆల్రెడీ కూరలో పచ్చిమిరపకాయలు వేసాం, ఇవే సరిపోతాయి. ఇక చూడండి, చక్కగా ముక్క ఉడికిపోయింది. ఇప్పుడు నువ్వుల పొడి మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ జార్ తీసుకుని ఇవన్నీ చల్లారినవి నువ్వులు, ఎండుమిరపకాయలు, ఎల్లుల్లిపాయలు, జీలకర్ర అన్నీ వేసుకుని మెత్తగా మిక్సీ పట్టుకుందాం. ఇదిగోండి, నువ్వుల పొడి రెడీ అయిపోయింది. ఇప్పుడు కూరలో వేసి తిప్పుకోవాలి.
మొత్తం ముక్కలో ఈ పొడి అంతా కలిసేలా కలుపుకోవాలి. ఇదిగోండి, మన పొట్లకాయ నువ్వుపిండి ఫ్రై చక్కగా రెడీ అయిపోయింది. Please subscribe.